అసలు కన్నా కొసరు ముద్దు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, నేను ఏదన్నా అడిగితే అసలు కొనియరనమాట. అదే పిల్లలు అడగకముందే వాళ్ళకి ఇది కావాలేమో అది కావాలేమో అంటూ కొనిస్తూ ఉంటారు. ఈ సందర్భం ఎందుకు వచ్చిందో చూస్తూ ఉండండి, చెప్తాను. అయితే రీసెంట్గా మేము డీమార్ట్కి వెళ్ళుండే అనమాట, కొన్ని కొన్ని సరుకులు కావాలి అని చెప్పేసి. సో మా హస్బెండ్ ఏమంటారు అంటే, నాకు చెప్పు నేను తీసుకొని వస్తాను అన్నట్టయితే చెప్తూ ఉంటారు ప్రతిసారి.
ఎందుకు
ఎందుకంటే మనం ఒకటని చెప్పి 10 కొనుక్కుంటూ ఉంటాం కాబట్టి నన్ను అసలు తీసుకెళ్లరనమాట. కానీ ఈసారి మాత్రం లేదు లేదు నేనే వస్తాను, నాకు డైట్కి సంబంధించిన కొన్ని కొన్ని సామాన్లు కావాలి, అవి నీకు అస్సలు తెలీదు, నేనే వచ్చి తెచ్చుకుంటాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోయినా అనమాట. వెళ్ళిపోయినా కానీ ఏదో ఒకటి ఎక్స్ట్రా థింగ్ అయితే కొనుక్కుంటేనే ఆ మనసుకి హ్యాపీ అనిపిస్తుంది కదా, లైక్ హ్యాండ్ బ్యాగ్ కానివ్వండి, చెప్పులు కానివ్వండి అట్లా. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూస్తున్నాను అనమాట. నాకైతే చాలా చాలా నచ్చినాయి. అట్లీస్ట్ ఒక్కటన్నా తీసుకుందాము అనేసి అయితే అడిగినా అనమాట మా హస్బెండ్ని. ఇప్పుడు నీకు అది అవసరమా అన్నట్టయితే ఒక లుక్ చూసారనమాట. గమ్మున అక్కడ పెట్టేసి అయితే వచ్చేసిన.
ఇక్కడ వచ్చేసి
యాపీకి చెప్పులు చూస్తున్నారనమాట. యాపీ ఏమని అడిగిందా చెప్పులు కావాలి అని చెప్పేసి అడగలేదనమాట. తనకు ఆల్రెడీ 5 to 6 pairs అయితే చెప్పులు ఉన్నాయి, అయినా కూడా తన కోసము మళ్ళీ తీసుకుంటున్నారనమాట. ఎందుకంటే తనకు బయటికి వెళ్ళినప్పుడు ఆడుకోవడానికి చెప్పులు లేవంట. సో ఇలాంటివి చూసినప్పుడు అనకుండా ఏం చేస్తాను చెప్పండి, అసలు కన్నా కొసరు ముద్దు అనేసి. మీలో ఎంతమంది ఇది ఫేస్ చేస్తుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఈ చిన్న ఇడ్లీది అయితే నాకు భలే నచ్చింది అనమాట. పిల్లలు ఇష్టంగా తింటారు అన్నట్టయితే అనిపించింది. కానీ మా ఇడ్లీ పాత్రలో అది సరిపోతుందో లేదో అని చెప్పేసి అయితే కష్టం మీద అక్కడ పెట్టేసి వచ్చిన అనమాట. చూడాలి నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రయల్ చేయాలి. సో ఇదే అండి ఈ డీమార్ట్ మినీ బ్లాగ్. మీకు ఎట్లా అనిపించింది? ఇన్ కేస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.